అనేది ఎప్పుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరం నుంచి జరుపుకుంటున్నారు. తల్లిపాల యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలవాలి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో తల్లులు, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో తల్లులు, ప్రపంచంలో ఉన్న తల్లులందరూ కూడా, తల్లులు అంటే ప్రతి ఒక్కరు బిడ్డకు జన్మనిచ్చిన వాళ్ళని తల్లులు అంటారు. ఆ తల్లి బిడ్డకు పాలు ఇస్తేనే ఆ బిడ్డకు ఏ పాలైనా, ఆవు పాలైనా, గేదె పాలైనా, గొర్రె పాలైనా, మేక పాలైనా, ఏ పాలైనా, ఏ జంతువైనా ఆ తల్లి పాలు తాగితేనే ఆ బిడ్డకు అవసరమైన పోషకాలు లభిస్తుంది. దాంట్లో ముఖ్యంగా మన హ్యూమన్ బీయింగ్, మన మానవులు ముఖ్యంగా తల్లి పాలు వచ్చి వీటికన్నిటికంటే సుప్రీం, సుప్రీం కోర్టు ఉంది కదా, అట్లా breast milk is the supreme for all milks in the world. ఆ బ్రెస్ట్ మిల్క్ అంటే తల్లిపాలు బిడ్డకు ఎంత శ్రేష్టమో అది అందరూ తెలుసుకోవాలి. దాని వలన ముఖ్యంగా ఉపయోగాలకు ముందు ఏమంటే ఆ తల్లిపాలు తాగేదాని వలన, బిడ్డకు పాలు ఇచ్చేదాని వలన ఆ తల్లికి కలుగు లాభాలేమి, ఆ బిడ్డకు కలుగు లాభాలకు ముందు ఇది దేశ యొక్క ఆర్థిక స్థితిని కూడా ఈ తల్లిపాలు ఇచ్చేదాని వల్ల దేశ ఆర్థిక స్థితిని కూడా చాలా మెరుగుపరిచేదానికి అవకాశం ఉంది. దీనిపైన పాలకులు కూడా దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఒక డబ్బా పాలు బయట కొనాలంటే, ఒక లీటర్ బర్రె పాలు కొనాలంటే, ఆవు పాలు కొనాలంటే చాలా ఖరీదైన ప్రాసెస్ అది. దానివల్ల చాలామంది తల్లులు నష్టపోతున్నారు. కాబట్టి తల్లిపాలు ఎక్స్క్లూజివ్గా, ఎక్స్క్లూజివ్ అంటే కన్ కంటిన్యూగా ఆరు నెలల వరకు ఎంతవరకు తాగుతుందో అది రెండు సంవత్సరాలు కానీ మూడు సంవత్సరాలు కానీ కంపల్సరీగా తల్లిపాలు కానీ ఇస్తే ఆ బిడ్డకు ఎంతో లాభంగా ఉంటుంది. దాని గురించి మీకు కూడా చెప్తాను. ఎందుకు తల్లిపాలని గురించి ఇంత అవసరమా ఇంత అవసరమా అంటున్నారు. నో, తల్లిపాలు అనేది బిడ్డకు ఒక సుప్రీం వరం అది. ఎందుకంటే తల్లిపాలు తాగే పిల్లలలో ముఖ్యంగా ఇక్కడ మీరందరూ కూడా తల్లిపాలు తాగిన వాళ్ళు అందరూ ఉంటారు. చాలామంది ఈ కాలం పిల్లలు ఎక్కువ మంది ఈ సాఫ్ట్వేర్ వచ్చిన తర్వాత ఈ ఉద్యోగస్తులు, తర్వాత వేరే ఎక్కువ పనిచేసే వాళ్ళు ఆ తల్లిపాలు ఇవ్వకుండా బిడ్డలకు డబ్బా పాలు ఇచ్చేసేది, ఆ బర్రె పాలు ఇచ్చేసేది, ఒక ముసలోళ్ళ దగ్గర ఇచ్చేసేది, వాళ్ళ పనులకు వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి పిల్లలు అట్లా చేయడం చాలా తప్పని చెప్పను, కానీ దానికి చాలా వసతులు ఉన్నాయి కూడా గవర్నమెంట్ కల్పిస్తుంది ఎట్లా చేయాలని. అదేవిధంగా తల్లిపాలు తాగే బిడ్డ పుట్టుతానే అది సిజేరియన్ ఆపరేషన్ కానీ మామూలు నార్మల్ కాన్పులు కానీ పుట్టిన అరగంట లోపల పాలు ఇచ్చి పాలిస్తే ఆ బిడ్డకు ఆ మొర్రు పాలు అనేది ఒకటి పుట్టినరోజు నుంచి మూడు నాలుగు రోజుల వరకు మొర్రు పాలు తేలా చాలా పసుపు పసుపు కలర్లో వస్తుంది. అది చిక్కగా పసుపు కలర్లో వస్తుంది. ఆ పాలు కానీ తాగితే ఆ బిడ్డకు రాబోయే రోజుల్లో అంటే బాగా ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. వ్యాధి నిరోధక శక్తిని బాగా పెంచుతుంది. ఏ ఏ వ్యాధి నిరోధక శక్తి పెంచుతుందంటే పాలు తాగే పిల్లలకి ముఖ్యంగా ఎక్కువగా విరోచనాలు రాదు, వాంతులు బేదులు అనేది చాలా తక్కువగా వస్తుంది. రెండవది వచ్చి ఊపిరితిత్తుల్లో నెమ్ము రాదు, అలర్జీ రాదు, ఆస్తమా రాదు, అలర్జీ రాదు, ఆస్తమా రాదు, చెవిలో చీము రాదు, తర్వాత ఉదరకోశ వ్యాధులు ఏమి రావు. ముఖ్యంగా రా ఫ్యూచర్లో పెద్దోళ్ళైనా కూడా పెద్దోళ్ళైనా కూడా వాళ్ళకి హార్ట్ అటాక్ రాదు. ఆ పిల్లలకి ఆ పిల్లలకి హార్ట్ అటాక్ హార్ట్ అటాక్ రాదు. ఎముకలు ఏపుగా పెరుగుతాయి. దీంట్లో కన్నిటికంటే ముఖ్యంగా ఏమంటే తల్లి తా తల్లి పాలు తాగే పిల్లలకి మెదడు బాగా పెరుగుతుంది. మెదడు చాలా ఇంటెలిజెన్స్. చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు, చాలామంది డాక్టర్లు, చాలామంది ఎక్కువగా పెద్ద పెద్ద పొజిషన్లో ఉండే వాళ్ళంతా కూడా తల్లిపాలు తాగిన దాని వలన వాళ్ళకి ఇంటెలిజెన్స్, వాళ్ళకి తెలివి ఎక్కువై అన్ని కోణాల్లో ఆలోచించే శక్తి వస్తుంది తల్లిపాలు తాగే పిల్లల్లో. కానీ అదేవిధంగా బర్రెపాలు, మేకపాలు, గొర్రెపాలు, మేకపాలు గొర్రెపాలు ఎందుకు అంటున్నారంటే ఈ పక్క సీతారాంపురంలో ఇస్తూ ఉన్నారు వాళ్ళు కొంతమంది మేకపాలు, గొర్రెపాలు, తర్వాత కొంతమంది గాడిద పాలు కూడా ఇస్తున్నారు. ఎందుకంటే దాంట్లో అన్నీ అవసరం కూడా లేని టైంలో. కానీ తల్లిపాలు అనేది చాలా అమృతం లాంటిది. అది ఒక చిన్న టీకా లాంటిది, ఒక ఇంజ వ్యాక్సినేషన్ లాగా. దీంట్లో కూడా ఇది సుప్రీం తల్లిపాలు అనేది సుప్రీం ఆల్ the milks. అది అందరికీ అవసరం కూడా. తల్లికి ఏం లాభాలు వస్తుందంటే తల్లి పాలు తల్లికి వచ్చి రొమ్ము క్యాన్సర్ రాదు, గర్భసంచి క్యాన్సర్ రాదు, ఆమె కూడా హార్ట్ అటాక్ రాదు. తల్లి పాలు ఉండే కొవ్వంతా కూడా బిడ్డకు పాల ద్వారా వచ్చేస్తుంది. ఆ ఆమె కూడా హార్ట్ అటాక్ రాకుండా బాగా ఒళ్ళు ఆరోగ్యంగా ఉండేదానికి కూడా అవకాశం ఉంది. కానీ ఇదన్నీ తెలియకుండా రొమ్ము క్యాన్సర్, ముఖ్యంగా రొమ్ము క్యాన్సర్ ఎక్కువగా రాదు, గర్భసంచి క్యాన్సర్ రాదు, ఊపిరితిత్తుల క్యాన్సర్ కూడా రాదు తల్లికి. అదేవిధంగా హార్ట్ అటాక్ కూడా రాదు. ఇది తల్లికి. తర్వాత బిడ్డకు పాలిచ్చిన రోజు నుంచి రెండు సంవత్సరాలు కూడా ఇస్తూ ఉండు, ఆ బిడ్డ ఆ తల్లికి గర్భం రాదు. అది ఒక కుటుంబ నియంత్రణలాగా పనిచేస్తుంది. ఎందుకంటే తల్లి పాలకి తల్లి తల్లి తాగే తల్లి తల్లులకంతా కూడా మెదడు నుంచి గర్భసంచికి సంబంధించిన హార్మోన్లు రిలీజ్ అయితేనే గర్భం వస్తుంది. తల్లి పాలు తాగుతూ ఉంటే గర్భం రాదు. దాన్ని కూడా అట్లా కూడా పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. దీంట్లో కొన్ని సందర్భాల్లో ఏ ఏ తల్లి పాలు ఇవ్వకూడదు, ఎలాంటి పరిస్థితుల్లో పాలు ఇవ్వకూడదు అని ఒకటి తెలుసుకోవాలి అందరూ. ముఖ్యంగా ఇప్పుడు పర్వాలేదు, ఇంతకుముందు హెచ్ఐవి ఎయిడ్స్ ఉన్న తల్లులు బిడ్డకు పాలు ఇవ్వకూడదు. అదేవిధంగా క్షయవ్యాధి ఉన్న వాళ్ళు కూడా క్షయవ్యాధి నియంత్రణలో నియంత్రణలో పెట్టుకొని పాలు ఇవ్వవచ్చు. రెండవది బ్లడ్ క్యాన్సర్కు మందులు వాడిన వాళ్ళు తల్లులు, తర్వాత వేరే రకమైన క్యాన్సర్ ఉండి తల్లులు వాడినప్పుడు, మరీ సీరియస్గా ఉన్నప్పుడు తర్వాత వాళ్ళు పాలు ఇవ్వరు. తర్వాత అదేవిధంగా ఈ తల్లిపాలు లేని వాళ్ళకి ఏం చేయాలనేసి చాలామంది గవర్నమెంట్ అనుకుంటున్నారు. దీనికి సపరేట్గా హ్యూమన్ మిల్క్ బ్యాంక్స్ అనేది ప్రపంచంలో దాదాపు తొమ్మిది వందల మిల్క్ బ్యాంక్స్ ఉన్నాయి. మన ఇండియాలో తొంభై మిల్క్ బ్యాంక్స్, మిల్క్ బ్యాంక్స్ అంటే బ్లడ్ బ్యాంక్స్ లాగా తల్లిపాల బ్యాంక్స్ కూడా ఉన్నాయి. అన్లైక్గా మన నెల్లూరులో దొరకదు అది. కానీ ఇక్కడ కూడా మనకు కాస్మోపాలిటన్ సిటీ ఢిల్లీ, కలకత్తా, బెంగళూరు, బాంబే, తర్వాత చెన్నై, హైదరాబాద్, ఈ సిటీస్లో అంతా కూడా తల్లిపాలు బ్యాంకుల్లో పెట్టి అమ్ముతారు. సపరేట్ బ్యాంక్స్ ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ మంది పనికి వెళ్ళిపోతారు. బిడ్డకు మూడో నెల నాలుగు వచ్చేళ్ళకి పనికి వెళ్తారు. పనికి వెళ్ళినప్పుడు పని దగ్గర వాళ్ళ యజమాని బిడ్డకు పాలు ఇవ్వాలంటే వదలడు. అలాంటి సమయంలో తల్లిపాలు ఈబీఎం ఎక్స్ప్రెస్ మిల్క్ మిల్క్ మిల్క్ని పాలు పిండి ఒక గ్లాసులో పెట్టి ఎవరు పాలు ఇస్తారో వాళ్ళు ఆ తల్లిపాలు మామూలుగా మామూలు టెంపరేచర్లో ఎనిమిది గంటల వరకు చెడిపోకుండా ఉంటుంది. అదేవిధంగా ఫ్రిడ్జ్లో పెడితే ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే మినిమం త్రీ మంత్స్ ఉంటుంది.